Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై బొప్పరాజు సంచలన వ్యాఖ్యలు. ఏక్యూపీపై జీవో ఇచ్చారు, కానీ పిఆర్సి, జీపీఎఫ్, ఎస్ఎల్ ఎక్సెట్రా ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏదో చేస్తారనే ఆశతో గెలిపించాం. రిటైర్ అయిన రోజే అన్ని బెనిఫిట్లు వచ్చేలా చర్యలు తీసుకోవాలి. కార్యాలయాల నిర్వహణకు నిధులు ఇవ్వటం లేదు. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుందని, ఇప్పటి వరకు ఉద్యోగులు పెన్షన్లను పట్టించుకోలేదని AP JAC Amaravati chairman, AP revenue association రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏదో చేస్తారనే ఆశతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించామని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయవద్దని హితవు పలికారు. ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలులో ఏర్పాటు చేసినటువంటి మీడియాతో సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో 4,50,000 మంది పెన్షన్లకు రావాల్సిన అన్ని రకాల బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. గ్రాట్యుటీ ఇవ్వకుండా ఆపితే వాళ్ళ అవసరాలు ఎలా తీరుతాయని ప్రశ్నించారు. ఆర్జిత సెలవులు, పిఆర్సీ, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లాంటి అనేక రకాల బిల్లులు చాలా పెండింగ్లో ఉన్నాయన్నారు. పెన్షన్లకు 70 సంవత్సరాలకు మించి జీవించి ఉంటే 10%, అదేవిధంగా 75 సంవత్సరాలకు మించి జీవించి ఉంటే 15% అదనపు పెన్షన్ ఇవ్వాలని 2016వ సంవత్సరంలోనే టీడీపీ ప్రభుత్వమే జీవో ఇచ్చినా ఇంతవరకు అమలులో విస్మరించిందన్నారు. రెవెన్యూ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. కార్యాలయాల నిర్వహణ కోసం ప్రభుత్వం నిధులు కూడా విడుదల చేయకపోవడం దారుణమన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు పిండిక మధుసూదన్ రావు, కార్యదర్శి వాసుదేవరావు తదితరులైతే పాల్గొని ఈ విధంగా పెన్షన్లకు ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలన్నీ కూడా త్వరగా చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. Okay friends, thank you.